ఎందుకంటే అది నాది పోయింది చిన్న మొత్తం. ఇక జగన్ గురించి కూడా ఈ విషయంలో ప్రస్తావన వచ్చింది. ఎందుకంటే
నా అనుమానం నిజం అయిపోయింది. ఎందుకంటే చూడండి ఒకసారి జాగ్రత్తగా గమనించండి.
నేను ఏ బండి కొన్నా కానీ ఎయిర్ ఫిల్టర్ ముందు అయితే ఖచ్చితంగా బండి తీసుకోగానే ఒక ట్రిప్ రెండు ట్రిప్పులు వేసి ఎయిర్ ఫిల్టర్ కొత్త తీసుకుంటా. ఎందుకంటే ఎయిర్ ఫిల్టర్ అనేది బాగుండాలి. మీరు దాన్ని అపార్థం చేసుకొని ఇంకో వీడియో పెడతాడు డబ్బుల కోసం అని చెప్పేసి అని, ఆ జగన్ లాగా నువ్వు కూడా అట్లా చేయి అని చెప్పేసి అంటే ఆయనతో నాకు సంబంధం లేదు. ఎందుకంటే అందరు డ్రైవర్లు ఒకేలాగా ఉండవు, ఈ 5,000 కూడా ఒకేలాగా ఉండవు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to my channel Vijayawada truck vlogs. మనకైతే నాలుగో రోజు అన్లోడ్ అయిపోయింది. లాస్ట్ వీడియో మొన్నటి వీడియో చూసింది కదా, పత్తి గింజలు వేసుకొచ్చిన లోడ్ అయితే కంపెనీలో బాగా బళ్ళు ఉండేటివి. 26వ సీరియల్ పడింది. అది అన్లోడ్ చేసుకొని ఆటోనగర్ వచ్చేపటికి ఇవాళ ఏమో సండే, డేట్ వచ్చేసి 4వ తారీఖు, ఇవాళ సండే. నిన్న నైట్ వచ్చేసిన, నిన్న నైట్ శనివారం నైట్ అయితే వచ్చేసిన, బండి ఇక్కడ పెట్టేసిన. పొద్దున్నే వెళ్ళి సర్వీసింగ్ చేసుకొని వచ్చి నీట్గా ఇక్కడ పెట్టేసిన. ఇక మన బండి పనులు అయితే ఇక్కడ పెట్టిన తర్వాత ఇంటికి వెళ్ళి వచ్చే వరకు టిఫిన్ చేసే వరకు లేట్ అయింది. మేస్త్రి అయితే మనం వచ్చేపాటికి డైఫామ్ ఒకటి, తర్వాత ఇక్కడ బ్రేక్ కొడుతుంటే ఎయిర్ లీక్ అవుతుందని చెప్పేసి అన్న కదా, అదొకటి, ఫుట్బాల్ ఒకటి, డ్రైవాల్ చిన్నది ఒకటి, అది ఒకటి అయితే ఊడితీసిండు. మేస్త్రి గారు అయితే చిన్నగా బండి పని ఉంది బయటికి అని చెప్పేసి బయటికి వెళ్ళారు. సో ఇవాళ మనం చేపించే పనులు అయితే ఇక ఈ చిన్న చిల్లర ముళ్ళ పనులు అయితే చేయించుకొని అయితే మనం లోడ్కి అయితే ప్రిపేర్ అయ్యి రెడీగా ఉండాలి. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అయినా మనకు నిన్న నుంచి ఫోన్ చేస్తున్నాడు, ఆయనకైతే అబద్ధం చెప్పిన, అన్లోడ్ అవ్వలేదు ఇంకా అని చెప్పేసి అని అబద్ధం చెప్పి ఆయనకు తెలియకుండా బండి పని చేసుకుంటున్నా. ఎందుకంటే బండి వచ్చింది విజయవాడ కంటే మాత్రం ఆయన ఊరుకోరు. ఎందుకంటే బళ్ళు బాగా తక్కువ ఉన్నాయి, అంటే టైం మీద బండి అందియాలి. దానికోసమనే ఆయనకి ఏదో ఒకటి చెప్పేసి నేను బండి పని అయితే ఇవాళ మొత్తానికి ఇవాళ ఆదివారం 4 గంటలకల్లా మొత్తం ఉన్న పనల్లా క్లోజ్ చేసుకుంటా. సో ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మొన్న మనం డబ్బులు పోయినాయి అనే విషయం గురించి అయితే మొన్న ఒక వీడియో పెట్టాం కదా, చాలామంది అయితే దాన్ని కొద్దిగా పాజిటివ్గా కొందరు తీసుకున్నారు, నెగిటివ్గా కొందరు తీసుకున్నారు. ఎవరు ఎలా తీసుకున్నా కొందరు అంటారన్నా నువ్వు కూడా డబ్బుల కోసమే వీడియో చేస్తున్నావు, అది మీరు అనేది ఎంతవరకు కరెక్ట్ అన్నా ఒకసారి ఆలోచించుకోండి. కామెంట్లు పెడుతున్నారు ఇంట్లో కూర్చొని తిక్క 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 తిక్క. నాకు ఆ కామెంట్ చూసన్నా చేసే ఇంట్రెస్ట్ కూడా పోతుంది నాకైతే. ఎందుకంటే మీరు పెట్టలే కామెంట్లు ఒకసారి ఆలోచించుకోండి అన్న. అది మనం ఒక మాట అన్నట్టే, అవతలోడు ఎట్లా రియాక్ట్ అవుతారో వాడి మనసుకు ఎలా తీసుకుంటాడో అని కూడా కొంచెమైనా ఆలోచించాలా. నేను ఆ విషయంలో ఇలా జరిగిందని చెప్పానే కానీ ఎక్కడ కానీ నాకు డబ్బులు మీరు వేయండి అని చెప్పేసి అని కూడా మిమ్మల్ని అడగలేదు నేను. ఇంకోటి, మన మిత్రులైతే కొందరికి నా నెంబర్ కూడా డిక్లేర్ చేసిన, కొంతమంది దగ్గర నా నెంబర్ ఉంది, ఫోన్లు చేస్తున్నారు. నాకు వీలున్నప్పుడు, నాకు ఖాళీ ఉన్నప్పుడు లేపుతున్నా, పిచ్చాపాటిగా మాట్లాడుతున్నా, మంచి చెడ్డ తెలుసుకుంటున్నారు, అడుగుతున్నారు.
ఏ యూట్యూబర్ అన్నా మీకు నెంబర్ డిక్లేర్ చేసేది? సరే మాట్లాడుతున్నారు, ఓకే పర్లేదు బాగానే ఉంది. కొంతమంది ఫోన్ చేసి కూడా అన్న డబ్బులు ఏమైనా ఉంటే కావాలా తీసుకో అన్న, ట్రిప్ వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ నా డబ్బులు నాకు రిటర్న్ చేయన్నా అని చెప్పేసి అన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకైతే పేరు పేరున ధన్యవాదాలన్న. ఎందుకంటే అది నాది పోయింది చిన్న మొత్తం. ఇక జగన్ గురించి కూడా ఈ విషయంలో ప్రస్తావన వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు కూడా జగన్ ఇలాంటి వీడియోలు పెట్టిండు, ఇప్పుడు నువ్వు కూడా పెట్టు, ఈ వీడియో తర్వాత ఇంకొక వీడియో వస్తుంది, అకౌంట్ నెంబర్ పెట్టేసి, ఇవన్నీ నాకు అనవసరం అన్న. అన్న నాది పోయింది 10,000 అమౌంట్. ఆ 10,000 నేను కష్టపడిన సొమ్ము కాబట్టి 1,00,000 రూపాయలతో సమానం అన్నది. నేను ఎవరిని ఆ వీడియోలో మీరు A to Z skip చేయకుండా చూడండి. మొత్తానికైతే దాంట్లో ఎక్కడ నేను నాకు డబ్బులు కావాలి మీరు వేయండి అని చెప్పేసి నేను అనలేదు. మీరు దాన్ని అపార్థం చేసుకోవద్దు. నా దినచర్య ఏంటంటే నేను చేసేది లారీ డ్యూటీ. మంచి జరిగినా మీతో చెప్పుకుంటా, చెడు జరిగినా మీతో చెప్పుకుంటా, 5 రూపాయలు లాభం వచ్చినా నాకు ఇందులో లాభం వచ్చిందని మీతో చెప్పుకుంటా. కానీ అక్కడ జరిగింది అది. దాన్ని ఒకళ్ళు అంటారు స్క్రిప్ట్ అని చెప్పేసి అంటారు. ఇక నానా రకాలుగా మీరు ఒకసారి ఆ వీడియోలోకి వెళ్ళి కామెంట్లు అయితే ఒకసారి చెక్ చేయండి. ఎందుకన్నా అట్లా మాట్లాడడం, అసలు అట్లా మాట్లాడడం వల్ల మీకేమవుతుంది? ఇది 10,000 విషయం. ఇంకో ఉదాహరణ చెప్తా మీకు. ఇంకోటి ఏంటంటే మొన్న రీసెంట్గా నా గురించి తెలియని వాళ్ళకి ఒక 6 నెలల కింద నా కాలు ఫ్రాక్చర్ అయ్యి ఇంట్లో కూర్చున్నా, ఎవరిని డబ్బులు అడగలేదన్న. నిక్కచ్చిగా 6 నెలలు నిలబడి కూర్చున్నా. 3 లక్షల రూపాయలు అప్పు చేసి ఆ 3 లక్షలతోటి చిన్న బండికి 28,000 ఫైనాన్స్, చాలా మందికి తెలిసి విషయం. 3 నెలలు నిల్చోబెట్టి, 3 నెలలు దగ్గర దగ్గర 4 నెలలు నిల్చోబెట్టి వాయిదాలు కట్టిన, ఎవరిని రూపాయి అడగల. 3 లక్షల అమౌంట్ అది. ఇంకో విషయం అంటున్నా, ఈ జగన్ గారు పెట్టారు వీడియో అని చెప్పేసి అంటున్నారు. ఆయన గురించి నాకు సంబంధం లేదన్న, ఒకరితో నాకు సంబంధం లేదు. నా పని ఏదో నాది, నా వర్క్ ఏందో నేను. ఇంకొకరు అంటారు, ఇంకొక అన్న అయితే అంటాడు, ఎప్పుడు అయ్యే వీడియోలైనా నువ్వు ఏదో ఒక పని చూపెడుతూనే ఉంటావు, బండిలో ఏదో ఒకటి వాగుతూనే ఉంటావు. అన్న నేను చేసే పనే అదన్నా, లారీ ఓడి జీవితమే గిట్లన్నా. మా జీవితాలు ఏముంటాయన్నా, టైర్లు, పంచర్లు, బండికి వెళ్తే రిపేర్లు, షెడ్డుకి వస్తే రిపేర్లు, దారిలో పోలీసులు, వాళ్ళకి ఇచ్చే లంచాలు. మా రోడ్డు ఎక్కితే మాకు ఉన్నాయని ప్రాబ్లమ్సే కదన్నా చూపించేటి. ఇంకేం చూపించమంటావన్నా? నేను ట్రావెలర్ని కాదు కదా, ఆ ఊరు బాగుంది ఈ ఊరు బాగుంది అని చెప్పేసి అని. ట్రావెలర్లు వేరే ఉంటారన్నా, నేను లారీ డ్రైవర్ని, సొంతంగా ఓనర్ కన్ డ్రైవర్ నేను. నేను చేసే పని రోజువారి పని, నేను లోడింగ్ చేసుకునే పని, అన్లోడింగ్ చేసుకునే పని, నా బండికి వచ్చే రిపేర్లు ఇవే కదా చూపించేది నేను. దీంట్లో కూడా మీరు ఇట్లా ఏదంటే అపార్థం చేసుకుంటే ఎట్లా, చేసే ఇంట్రెస్ట్ కూడా పోతుందన్న నాకు. ఎందుకంటే మాట్లాడని చెప్పు. ఒకసారి కనుక మీరు ఆ వీడియోలోకి వెళ్ళి ఒకసారి చూడండి, మన వీడియోలో ఉంటుంది ఆ 10,000 దొంగతనం జరిగిందనే విషయం. ఆ బీడింగ్ కూడా మన కరీంనగర్లో వేయించే బీడింగ్ కూడా టైం దొరక్క. ఏందో అన్న అసలు నెగిటివ్ విషయాలు ఏం మాట్లాడుతున్నారు ఏంటో కామెంట్ పెట్టేటప్పుడు కొద్దిగా అర్థం చేసుకోండి అన్న. ఎందుకంటే మీరు పెట్టే కామెంట్ ఒక్కొక్కడు అందరు చూస్తూ ఉంటారు, ఒక్కొక్కరు మరీ ఘోరంగా పెడుతున్నారు. దాంట్లో చేసే తప్పే ఉంది. నేను అందరికీ క్షుణ్ణంగా చెప్పిన, దాంట్లో నేను డబ్బులు అడగలేదు, నాకు ఈ పరిస్థితి జరిగింది అని చెప్పేసి అని. ఎవరికై ఉదాహరణ కూడా చెప్పా, ఎంతోమంది చెప్తారు ఇలాంటి విషయాలు, నాకు కూడా చెప్పిళ్ళు. కానీ చెప్తే ఎవడింటాడు అన్న, మంచి మాట చెప్తే ఎవడింటాడు?
ఒకసారి దెబ్బ తగిలితేనే అనుభవం అవుతుంది. అలాంటి దెబ్బ నాకు తగిలిందన్న ఇక అనుభవం అవుతుంది, ఇక జాగ్రత్తగా ఉంటా, అది లెక్క. నాలాగే ఎవరన్నా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి నా ఛానల్ ద్వారా నేను చెప్పిన. ఇక అదే విషయం అన్న చెప్పింది. డబ్బులు ఎవరిని నేను అడగలేదన్నా. నాకు అడిగారు చాలామంది, తమ్ముడు డబ్బులు ఇస్తాను, ట్రిప్ వెళ్ళిన తర్వాత తీసుకో, అప్పుగా తీసుకో, ట్రిప్ వెళ్ళిన తర్వాత నా డబ్బులు నాకు రిటర్న్ ఇచ్చేయి. అది అడిగిన వాళ్ళకి తెలుసు, నాకు ఫోన్ చేసిన వాళ్ళకి తెలుసు. సో అది ఈ మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే ఇట్లే పెద్దగా అయిపోతూ ఉంటుంది. సో నెగిటివ్గా అయితే తీసుకోవద్దు. మీకు ఇంట్రెస్ట్ లేకపోతే చూడొద్దన్న దయచేసి. ఎందుకంటే నేను చేసే పనే ఇదన్నా. ఇక నేను ఏదే కానీ నాకు తాత సంపాదించిన ఆస్తి కానీ తండ్రి సంపాదించిన ఆస్తి కానీ నాకు ఏం లేవన్నా. నేను ఏక్ నెంబర్ జీరో కానీ జీరో నుంచి స్టార్ట్ అయినా. కొంచెం ఎదగాలంటే టైం పడుతుందన్న. ఇట్లా స్విచ్ చేయగానే అట్లా ఫ్యాన్ తిరిగినట్టు కాదన్న లెక్క. జీరో నుంచి ఎదిగేటోడు కానీ ఎంత కష్టం ఉంటుందంటే చాలా అంటే చాలా కష్టం. నాలాంటోడు లారీ కొనుడే ఎక్కువ, అసలు ఈ విజయవాడలో ఉద్యోగం దొరుకుడే ఎక్కువ నాకు. అలాంటిది ఉద్యోగం సంపాదించుకున్నా, 10 మందిలో మంచి పేరు కాపాడుకున్నా, బండి కొనుక్కున్నా, నలుగురు పార్టీల దగ్గర మంచి పేరు తెచ్చుకున్నా, ఆ మంచి పేరు వల్ల ఇవాళ నాకు లోడ్ దొరుకుతుంది. మనోడైతే మన సరుకుని సేఫ్గా అయితే డెలివరీ పాయింట్కి తీసుకెళ్తారని చెప్పేసి నమ్మకం కొద్ది అయితే నాకు లోడ్ దొరుకుతుంది. ఆ పేరు వల్లే ఇంత పేరు అన్నది. ఎందుకంటే జీరో నుంచి స్టార్ట్ అయినోడు చాలా కష్టపడాల్సి వస్తుంది. ఈ తాతలు తండ్రులు సంపాదించిన ఆస్తులతోటి చదువుకొని వాటితోటి ఉద్యోగాలు చేసుకుని అది వేరు లెక్కన వాళ్ళు వచ్చి మీసాలు మెల్లేయడం, నా ముందు తొడలు కొట్టడం, ఏంద్రా నువ్వు నీకేముందిరా అని చెప్పేసి అని. నాకేం లేదన్నా, కానీ నీ స్టేజ్ వరకు రాగలుగుతా, కొద్దిగా టైం పడుతుంది. సో తప్పుగా మాట్లాడుంటే క్షమించండి అన్న. ఎందుకంటే ఆ కామెంట్లన్నీ చూసి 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 గట్ల అయిపోయింది. నా మీద నాకే కొద్దిగా ఎమోషనల్గా అది వచ్చేసింది ఒకటేసరిగా. ఎందుకంటే కామెంట్లు పెడతా పెడతా ఉంటే ఒకసారి మీరు కూడా ఒకసారి చూడండి అన్న కామెంట్ కూడా ఎట్లా వచ్చినాయో. సరే మన బండి పని అయితే ఒకసారి చూద్దాం. పోనీ ఆ విషయాలను వదిలేయండి. మనం అక్కడ వచ్చేసి ఎక్కడ చూపించినాం కదా సాగర్లో ఈ ఫుట్బాల్ అయితే లీక్ అవుతుందని చెప్పేసి అన్న కదా. మేస్త్రి అయితే వచ్చేపాటికి ఈ ఫుట్బాల్ అయితే ఊడదీసిండు. ఇక ఇవే పైపులు. ఈ పైప్ అయితే మనం డమ్మీ చేసుకున్నాం. ఈ పైపు అదే దీంట్లోనే రిబిట్ పెట్టేసి వాల్ పోయింది అని చెప్పేసి అన్న కదా, లాక్ పోయింది, ఇదే లాక్ పోయింది అని చెప్పేసి అన్న కదా, దీనివల్ల ఆగిపోయింది అక్కడ. ఈ ఫుట్బాల్ అయితే ఈ మన ఇది ఈ చాంబర్ అయితే తిప్పేసి పంపించేసిన. చాంబరు రెడీ అయ్యి ఒక గంట 2 గంటల్లో వస్తుంది. ఇక దీని తర్వాత ఇంకో పని చూపిస్తాం మీకు. మనకు సైలెన్సర్ పని. ఈ సైలెన్సర్ అనేది ఇక్కడ కట్ ఒకటి ఉంటుంది. ఏంటంటే ఇక్కడ ఒక రింగు లాగా దీనికి వస్తుంది. ఈ టైప్లో మీకు కనబడుతుంది చూసారా, ఇక్కడ రింగు సేమ్ ఇక్కడ కనబడుతుంది చూసారా రింగు, ఈ టైప్లో రింగ్ ఒకటి ఉంటుంది. ఆ రింగ్ అనేది ఇక్కడ రావాలా, ఇది లేదు, ఇది ఒకటి పోయింది, ఇది ఒకటి వేయించుకోవాలి. సైలెన్సర్ మేస్త్రి కూడా చెప్పిన. ఇంకొకటి సైలెన్సర్ కూడా మీకు కిందికి వస్తే కనబడుతుంది. ఈ సైలెన్సర్ కూడా సగం వరకు తీసేసిన, ఇక్కడ వరకు లేదు. ఇక ఇక్కడికి టర్బో దాకా దాని లోపల ప్యాకింగ్లు పోయినాయి, మొత్తం తుప్పు తినేసింది అది. ఆ బండి ఒరిజినల్ సౌండ్ కూడా పోయింది, అది మొత్తం చేపించేస్తున్నా. ఆ సైలెన్సరు అది బాగా రిపేర్, అది కూడా ఊడబీగిల్లు, అది రిపేర్ వచ్చిన తర్వాత దాని కండిషన్ ఎట్టుందో చూపిస్తాం మీకు. అది ఇది వచ్చేసి మన ఎయిర్ ఫిల్టరు, ఇది కూడా పాడైపోయింది. సో చూడండి జాగ్రత్తగా.
మైలేజ్ తగ్గిపోవడానికి ఇది కూడా ఒక కారణం. ఎయిర్ ఫిల్టర్ కొత్తగా ఉంటే ముక్కులాగా అంత శ్వాస అంత బాగుంటుంది. ఇంకొకటి క్యాప్ కూడా మార్చుకోవాలి, ఇది కూడా అంత తుప్పు తినేసింది. పాత బండిగా కొన్నది ఇలాంటి రిపేర్లు అనేవి కామన్, బయటపడతా ఉంటాయి. ఇది ఇలాంటి గ్యాప్లు కానీ ఉండకూడదు, దుమ్ము వెళ్ళిపోతూ ఉంటుంది, డస్ట్ వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇక్కడ చూసుకుంటే మనకు టర్బో ఉండాలి. ఇక్కడ ఈ ప్లేస్లో టర్బో ఉండాలి. టర్బో మేస్త్రి టర్బో తీసేశాడు. ఆ టర్బో కింద పెట్టిన ఆ టర్బో కండిషన్ ఎట్లున్నదో ఒకసారి చూపిస్తా. మెయిన్ మనకు మైలేజ్ పడిపోవడానికి కారణం మెయిన్ టర్బో. ఆ టర్బోలో ఆయిల్ వచ్చేసింది అని చెప్పేసి అని కింద చిన్న చెమ్మ కనపడింది నాకు. ఆ చెమ్మ వల్లే నాకు డౌట్ వచ్చేసింది. దానివల్ల టర్బో ఊడదీయమని చెప్పేసిన. అది కింద ఉన్న టర్బో, ఆ టర్బో కండిషన్ ఎట్లా చూపిస్తాం మీకు ఒకసారి చూద్దరు. కానీ
ఇది మన బండి టర్బో, ఇది టీవీఎస్ కంపెనీ టర్బో, మనకు తెలుసుగా టాటా బండి BS3 24 valves engine. ఇది టర్బో మీద చాలా డౌట్ ఉండేది, మేస్త్రిని తీసుకొచ్చి చెక్ చేయమని చెప్పేసిన. నా అనుమానం నిజం అయిపోయింది. ఎందుకంటే చూడండి ఒకసారి జాగ్రత్తగా గమనించండి, ఈ లోపల కిట్ అనేది లీక్ అయితే ఇట్లా ఆయిల్ బయటకు వస్తుంది అన్నట్టు. దీనివల్ల పికప్ తగ్గిపోవడం, మైలేజీ రాకపోవడం ఇట్లుంటుంది అన్నట్టు. సేమ్ ఇట్లా. అయితే మన దగ్గర మంచి ఎక్స్పర్ట్ ఉన్నాడు టర్బో మేస్త్రి, ఆయన దగ్గరికి అయితే ఇస్తాం. అయితే మన చిన్న బండికి కూడా సేమ్ ఇలాంటి కంప్లైంటే ఉంటే మన BS3 బండికి BS4 turbo alteration చేసినాం అప్పుడు. సేమ్ మళ్ళీ అదే మేస్త్రికి అయితే అప్పచెప్తున్నాం మనం ఇప్పుడు. ఆయన అయితే చేసి పట్టుకుని వస్తాడు. ఇవాళ సండే కాబట్టి ఒక గంట 2 గంటలు 1 గంట కల్లా వెళ్ళిపోయే అవకాశం ఉన్నది. వీలైనంత తొందరగా అయితే చేసి అయితే ఇస్తారు. సరే మిగతా పని ఏమేం చేస్తున్నామో ఒకసారి చూపిస్తా కూడా. ఈ లోపు ఇది వచ్చేలోపు మిగతా పని అంతా ఒకసారి బండి చుట్టూ అరౌండ్ తిరిగి చూద్దాం. ఈ టర్బో వర్క్ అయితే మనకు నీట్గా చేసి మన బండి దగ్గరికి అయితే వస్తుంది. ఇగో చూడండి, ఇదంతా ఆయిలే, ఇగో ఇదంతా ఆయిలే, ఇంతగానో ఆయిల్ లీక్ అవుతుంది. ఏడగతుంది మైలేజ్గా బండి పికప్ ఎక్కడ ఉంటుంది చూడు, మొత్తం ఆయిలే. ఏడ పికప్ ఉంటుంది ఇక ఏది కానీ టర్బో లేట్ చేయకూడదు. ఇది బాగున్నా లేకున్నా కానీ టర్బో విషయంలో అసలు కొంచెం కూడా కనికరం అనవసరం. ఒక సంవత్సరానికి ఒకసారి అన్నా ఓ డేట్ అనేది నెల అనేది పెట్టుకొని కిట్ వేయించుకుంటే బెటర్. ఎంత అవ్వదు, చాలా తక్కువనే అయిపోద్ది. కిట్ వేయించుకుంటే బండి అనేది నీట్గా ఉంటుంది అన్నట్టు. సరే మేస్త్రికి అయితే అప్పచెప్పుదాం, మిగతా పనులు అయితే చూపిస్తున్నాను. చూడు చేతులు మొత్తం ఆయిల్ ఆయిల్ అయిపోయింది. సరే బండి కూడా తిరిగి చూపిద్దాం, ఎందుకంటే ఇంటికాంచెలి పొద్దున బండి పెట్టి 5ంటికి వచ్చేసిన, 5ంటికి వచ్చి సర్వీసింగ్ చేయించేసి ఇందాకే వచ్చిన. వచ్చేపాటికి మేస్త్రి డైఫామ్ ఇదంతా ఊడదీసిండు. ఇంకో ఇంపార్టెంట్ విషయం చెప్పాలా మీకు, చెప్తా ఇప్పుడే.
సో చూసారుగా టర్బో అయితే మరీ ఘోరంగా ఆయిల్ వచ్చేసింది. ఇక దాని తర్వాత టర్బో అయిన తర్వాత మెకానిక్ మేస్త్రి లేరు, ఆయన బయటికి వెళ్ళారు, కొద్దిగా పని ఉందని చెప్పేసి. ఒక గంట 2 గంటలు వస్తారు ఆయన. ఆయన వచ్చిన తర్వాత ఈ వాల్ డోర్ అనేది తీసేసి ఒకసారి మన ఇంజిన్ కండిషన్ చూడండి ఒకసారి, నీట్గా ఉన్నది. 24 వాల్స్ ఇంజిన్ ఇది, కమిన్స్. ఈ వాల్ డోర్ తీసేసి ట్యాబిట్ సెట్టింగ్ చేపిస్తాం. మెయిన్ ట్యాబిట్ సెట్టింగ్ ఆయిల్ చేంజ్ చేసినప్పుడు అయితే చేస్తారు, కానీ ఇప్పుడైతే ఆయిల్ చేంజ్ అయితే చేయట్లేదు. డబ్బులు తక్కువ ఉండి మనకు పనికి సరిపోవట్లేదు, అందుకోసమనే. ఏదైనా మనకు కొన్నప్పుడు కొన్న దగ్గర నుంచి అదో పని ఇదో పని పెడతానే ఉంది. అన్నీ ఒకటేసారి చేసుకోవాలంటే నా వల్ల కాదు. మెల్లమెల్లగా నెట్టగతాను, లైన్లో పెడతాను మెల్లమెల్లగా. కొత్త బండి కాదుగా మనం తీసుకున్నది, పాత బండి ఏదో రిపేరు. కొత్త బండి గదే జంప్ అవుతుంది, పాత బండి గదే జంప్ అవుతుంది. కాకపోతే ఏంటంటే మైలేజ్ పడిపోవడమే కొద్దిగా తీసుకోలేకపోతాను. మరీ ఘోరంగా 3.0, 3.1, 3 ఇట్లా వచ్చింది. ఢిల్లీ పోయిన ఫస్ట్ ట్రిప్ అయితే 3.5, 3.6 చూసిన. మళ్ళీ ఆ మైలేజ్ లాక్కొద్దామని చెప్పేసి నా ఆలోచన. పంపుల మేస్త్రిని అయితే తీసుకొచ్చిన, ఒక్క పాయింట్ చిన్నగా ఒక పాయింట్ అయితే ఆయిల్ కట్టి వేయించిన. ఇక నాజిల్ అయితే ఏం ముట్టుకోవట్లేదు నేను, ట్యాబ్లెట్ సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే టర్బో కండిషన్ చూసిన తర్వాత టర్బో బాగుంటే నాజిల్ బీకిచ్చేవాడిని. టర్బో అయితే మరీ ఘోరంగా ఉండేది, దాని కండిషన్ అధ్వానంగా ఉండేది ఘోరంగా. అదే దాంట్లో ఆయిల్ రాకపోతే మాత్రం నాజిల్ బీకిచ్చేవాడిని. దాంట్లో ఆయిల్ వచ్చింది కాబట్టి నాజిల్ బాగానే ఉంటాయి, నాజిల్ ఏం ముట్టుకోదలుచుకోలే ఇక, ఎందుకంటే దాని జోలికి వెళ్ళడం అనవసరం. ఇప్పుడు ఎట్లా వాల్ డోర్ తీసి ట్యాబ్లెట్ సెట్టింగ్ చేస్తాం కదా, అప్పుడు దాని సెట్టింగ్ అనేది చూద్దాం అన్నట్టుగా. సో ముందైతే టర్బో మన అక్కడ ఓపెన్ చేస్తూ ఉంటారు. అది ఓపెన్ చేసిన తర్వాత దాని కండిషన్ ఎట్టుందో చూద్దాం ఒకసారి, మీకు కూడా చూపిద్దా. వెళ్దాం ఒకసారి షాప్ దగ్గరికి అయితే. ఇంతకుముందు కూడా ఆ షాప్లో ఒక వీడియో కూడా చేసిన, మన చిన్న బండికి BS3 బండికి BS4 turbo alteration చేసిన ఆ వీడియో కూడా మన దాంట్లో ఉన్నది. మేస్త్రి అయితే చాలా మంచి మేస్త్రి, బాగా చేస్తారు. ఒకసారి వెళ్ళి చూపిస్తా. ఆ వీడియో లింక్ కూడా ఇది లేలాండ్ బండికి BS3 ఉన్న లేలాండ్ చిన్న బండికి BS4 turbo alteration చేసిన, ఎమ్మ పికప్ ఎమ్మ ఆయిల్ వచ్చేది, అంత మంచిగా వచ్చేది. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ బాక్స్లో కానీ పెడతా, చూడండి ఒకసారి వీడియో మొత్తం కూడా. సరే ముందైతే అక్కడికి వెళ్ళి మన టర్బో కండిషన్ చూద్దాం పదండి. ఇది మన టర్బో కండిషన్ మొత్తం ఎక్కడికక్కడ ఇప్పదీసింది. ఇది వచ్చేసి మన బాడీ టర్బో ఇప్పిన తర్వాత గిట్లుంటుంది. నేను మెయిన్ కంప్లీట్ అయిందో చెప్తాను మీకు. అసలు లోపల పార్ట్స్ చూడండి, ఇదిగో ఇది కూడా మనదే, మొత్తం ఆయిల్తో తడిసిపోయింది ఇది. ఇది బాగానే ఉంది ఫ్యాను. ఈ చిన్న చిన్న వస్తువులు కూడా మనకు లోపల టర్బోకి సంబంధించిన వస్తువులే. అయితే కంప్లైంట్, మెయిన్ కంప్లైంట్ చూడండి ఒకసారి. ఏం లేదు చిన్నదే. ఇగో ఈ చివర ఇది మొత్తం ఐరన్ అన్నట్టు మీకు కనపడుతుందో లేదో సరిగా, ఈ లైట్గా రుద్దుకుపోయింది, ఇక్కడ అరిగిపోయింది. ఇక దీనివల్లే ఆయిల్ కంప్లైంట్ ఇదంతా. ఇది ఒకటి మరి మారుతాడో దీన్ని ఏం చేస్తాడో మేస్త్రి గారు. ఆయన మేస్త్రి గారు లేరంట, చర్చికి వెళ్ళారంట ఆయన వల్ల. ఇక ఆయన వచ్చిన తర్వాత పని అయిపోద్ది. ఇక ఈ పని చేసుకుంటే ఎక్కడన్నా లైన్లో ఉన్నారా అన్నా?
హలో.
అన్నా.
బాగున్నారా?
బాగున్నానా.
ఓకే.
మంచి బందోబస్తు చేసి మనన్నా, అదే మంచి గట్టిగా చేసి మనన్నా. అదే అన్న నాకు చెప్పారు కానీ ఒకసారి అన్నకు ఫోన్ చేయన్నా, నేను మాట్లాడతా అని చెప్పానా. సరే అన్న, ఇక మీరే చెప్పండి. ఓకేనా? సరే, మేస్త్రి గారితో మాట్లాడా, చిన్న కిట్ వేసుకుంటే సరిపోద్ది అని చెప్పేసి అన్నారు. సింపుల్గా అయిపోద్ది. ఒక గంట 2 గంటల్లో అయితే టర్బో మంచిగా రీకండిషన్ అయ్యి మన బండి దగ్గరికి వచ్చింది. ఇలా బండి దగ్గరికి వెళ్దాం. ఎయిర్ ఫిల్టరు ఆ కింద చిప్ప చూపించాగా అది ఒకటి కొత్తది తెచ్చుకుంటే సరిపోద్ది. ఈలోపు మన క్యాప్ ఇది పాడైపోయింది కాబట్టి ఇంకోటి కొత్తది తీసుకొచ్చిన. ఇదైతే సామాన్యంగా దొరకవు ఇవి, ఎందుకంటే ఒకటి మాకేదో అదృష్టం బాగుండి ఆటో స్టోర్లో అయితే ఒకటే ఉన్నదంట ఇది కొత్తది. ఇదంటే ఫీట్ కార్డు కంపెనీ, 700 రూపాయలు తీసుకున్నాడు. బా, ఈ పైన క్యాప్ వస్తుంది ఒక రబ్బర్ది, అది రాలేదు దీనికి. మనదైతే బాగానే ఉంది. ఇది దీనికి బిగించేసుకుంటే సెట్ అయిపోద్ది. మంచి కంపెనీది, బయట కూడా దొరుకుతాయి కానీ అంటే ఢిల్లీ సామాన్లు ఉంటాయి, డిస్పోజల్లో కూడా దొరుకుతాయి కానీ అది కూడా సేమ్ ఇంచుమించు అంతే తీసుకుంటారు. మనది ఇచ్చేసి పాతది ఇస్తారు, 700 500 అట్లా తీసుకుంటారు. దాని బదులు కొత్తది వేస్తాను కదా అని చెప్పేసి అని ఇది తీసుకొచ్చిన. రైట్, సెట్ అయిపోయింది. ఇక్కడ ఒక క్లిప్ ఉంటుంది, ఆ క్లిప్ బిగించుకుంటే సరిపోద్ది. ఎయిర్ ఫిల్టర్ కూడా ఒకసారి అన్బాక్స్ చేద్దాం. కొత్త ఎయిర్ ఫిల్టర్ మనకు ఎంత పడిందంటే 2400 పడింది ఎయిర్ ఫిల్టర్ వచ్చేసి. ఇది నేను ఏ బండి కొన్నా కానీ ఎయిర్ ఫిల్టర్ ముందు అయితే ఖచ్చితంగా బండి తీసుకోగానే ఒక ట్రిప్ 2 ట్రిప్పులు వేసి ఎయిర్ ఫిల్టర్ కొత్తది వేసుకుంటా. ఎందుకంటే ఎయిర్ ఫిల్టర్ అనేది బాగుండాలి. ఫిల్టర్ ఎంత మంచిగా ఉంటే బండి అంత ఫ్రీ ఉంటుంది. చిన్న ఫిల్టర్ పెద్ద ఫిల్టర్ రెండు వచ్చేసినాయి. ఇగో వచ్చి చిన్న ఫిల్టర్ మెరిసిపోతుంది కొత్తగా. ఇది వచ్చి మన పెద్ద ఫిల్టర్. ఎప్పుడు కానీ బయట పంచర్ షాపుల దగ్గర ఇట్లా గన్తో క్లీన్ చేస్తూ ఉంటారు చూసినా, అట్లా చేయించుకోవద్దు. ఏంటంటే ఈ లోపల పొరలు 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 ఉంటాయి చూసా, దగ్గర చూస్తే కనపడుతుంది. ఈ జాలి అనేది వీటిని కాపాడుతూ ఉంటుంది. ఈ పొరలన్నీ ఇట్లే ఉండాలి, దగ్గర దగ్గర విడిపోకూడదు. ఆ ఎయిర్ ఫిల్టర్ దగ్గర మన పంచర్ షాపుల దగ్గర గాలి పెట్టేటప్పుడు ఏంటంటే గాలి ప్రెషర్ మీద వస్తుంది కాబట్టి ఈ పొరలన్నీ విడిపోయి అబ్లంగా అయిపోయి లోపల చీలికలు పగళ్ళు చినిగిపోద్ది కూడా లోపల ఉత్తదే అట్ట. ఏంటంటే మనకు ఈ ఫిల్టర్ క్లీన్ చేసే మిషన్లు వచ్చినాయి అక్కడక్కడ కొత్త కొత్తగా, అవి వాడుకుంటే బెటరు. 80 రూపాయలు ఏమో తీసుకుంటారు. ఫిల్టర్ బాగా ఎక్కువ కాలం సర్వీస్ అయితే వస్తుంది. సో ఈ రెండు బిగించేసుకుందాం. టర్బో ఒకటి రావాలి, డైఫోమ్ ఒకటి రావాలి, మన ఫుట్బాల్ ఒకటి రావాలి. అవి బిగించేసుకున్న తర్వాత సైలెన్సర్ రావాలి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ రేడియేటర్ కూలెంట్ కూడా వాటర్ మార్చేసుకోవాలి. కూలెంట్ తెచ్చేసిన అది ఒకటి పోసుకోవాలి.
ఇక అదొకటి పోసుకున్న తర్వాత బ్రేకులు చేసుకుంటే పని అయిపోద్ది మనది. ఇది మన ఫ్రంట్ ఫుట్బాల్, ఇది బ్రేక్ పాయింట్ల కింద ఉంటుంది. ఇది మొత్తం లోపల పిస్టన్ ఒకటి పోయింది, అది ఒకటి చేయించుకొని రెడీ అయ్యి వచ్చేసింది. ఇది ఒకటి బిగించుకుంటే పని అయిపోద్ది. నెక్స్ట్ వచ్చేసి ఇది మన బ్యాక్ చాంబరు మన లీక్ అయింది అన్నారు కదా, ఇది కిట్టేశారు, నీట్గా చేశారు. ఇది దీంతో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, ఎయిర్ లీకులు కూడా ఎలాంటివి ఉండవు. ఇక బిగించుకోవడం ఒకటే రేటు. టర్బో ఒకటి రావాలి, ఇంకా సైలెన్సర్ ఒకటి రావాలి. ఇంకా అవి వచ్చిన తర్వాత మిగతా పనులన్నీ కంప్లీట్ చేసుకుందాం. ఇక ఈ చాంబర్ ఇక్కడ పెట్టేస్తే మేస్త్రి వచ్చి బిగించేస్తారు. ఇలా పనంతా ఈయనే తెలియకుండా తెలియకుండా టైం అయిపోతుంది, 1 గంట దాటిపోయింది. ఇది తినేసి వచ్చిన తర్వాత మేస్త్రి గారు బిగుతారు. ఇదంతా చూద్దాం మరి.
మనకు టర్బో అయితే వచ్చేసింది. టర్బో బిగించేసినాం నీట్గా. చూడండి ఎంత బాగా కనపడుతుందో. తుడిచి మొత్తం ఆయిల్తో కడిగి తెచ్చిళ్ళు. ఆ పైన ఎల్బో దగ్గర అయితే ఆయిల్ చెమ్మ కనపడుతుంది కదా, అక్కడ నుంచి చిన్నగా ఆయిల్ సర్క్యులేషన్ అయితే కనపడుతూ ఉంటుంది.
ఏదన్నా ఏ మీటర్నా?
అది రన్నింగ్లో మనకు తగ్గిపోవచ్చు బండి నడతా నడతా ఉంటే. ఈ లోపు సైలెన్సర్ కూడా వచ్చేసింది.
బిగిలా బిగిలా.
ఆ కట్టు కనపడుతుంది చూసారా, కొత్త కట్టు. అక్కడ నుంచి కిందికి అనేది సైలెన్సర్ బిగుతా ఉన్నాడు మేస్త్రి, కింద కూర్చున్నాడు. ఇది ఒకటి బిగించుకుంటే మనకు పని అయిపోయినట్టే. ఈ లోపు డీజిల్ ట్యాంక్ పైన మనకు ఎప్పుడైతే మనం ఫుల్ ట్యాంక్ చేసుకుంటామో ఆ ఫుల్ ట్యాంక్ చేసుకున్నప్పుడు ఆయిల్ కారుతుంది అన్నమాట చెమ్మ. మెయిన్ ఈ ఫ్లూటు, ఇక దానికోసం ఈ రబ్బర్ తెచ్చేసిన. డీజిల్ ట్యాంక్ నుంచి ఇంజన్లోకి వెళ్ళేది, ఇంజన్ నుంచి బయటకు వచ్చేది, అదే పంపులోకి వచ్చేది, పంపు నుంచి బయటకు వచ్చేది, ఆ ఎల్బోలు అన్నీ అక్కడ నుంచి ఫిల్టర్కి వచ్చేది, మొత్తం అన్నీ లీక్ అవుతున్నాయి. వాటికి సంబంధించిన ఎల్బోలు మొత్తం తెచ్చేసిన. ఇక్కడ నుంచి ఎక్కడ ఇంత చెమ్మ అనేది కనపడకూడదు. ఇంకోటి గుర్తుపెట్టుకోండి, ఎక్కడన్నా పైపులు లీక్ ఉంటే కనుక సైలెన్సర్లోంచి ఖచ్చితంగా వైట్ స్మోక్ వస్తుంది. ఆ కంప్లైంట్ పట్టుకొని వేరే పెద్ద కంప్లైంట్ అని చెప్పేసి కొందరు కొందరు అయితే అనుకుంటారు. ఇది చాలా తక్కువ మందికి తెలుసు. డీజిల్ ఎక్కడన్నా చిన్నగా లీకులు ఉంటే ఖచ్చితంగా వైట్ స్మోక్ వస్తుంది. ఎయిర్ ఫిల్టర్ కూడా బిగించేసిన ఆ క్యాప్ కూడా మంచిగా సెట్ అయింది. కాకపోతే పైన వచ్చే రబ్బర్ ప్యాకింగ్ అనేది మనకు సరిగ్గా సెట్ అవ్వలేదు. ఆ రబ్బర్ ప్యాకింగ్ లేకుండా అయితే బిగించేసిన. ఈలోపు చాంబర్ కూడా వచ్చేసింది. చాంబర్ కూడా ఫుల్ కండిషన్ అయ్యి వచ్చేసింది. చాంబర్ కూడా బిగించేసింది మేస్త్రి గారు అయితే. ఈ పైన బోల్ట్ ఉన్న చూసారా, ఇది ఫుల్గా అయితే టైట్ చేసుకోవాలి. టైట్ చేసుకుంటే మన పని అయిపోద్ది. ఇక లాస్ట్కి వచ్చి మన బండి పనిలో లాస్ట్ ఘట్టం ఏంటంటే ట్యాబ్లెట్ సెట్టింగ్. ఇదైతే మెయిన్ ముందుగాల మన బండి దగ్గర ఎవరెవరైతే పని చేస్తున్నారో ఆ పనోళ్ళంతా వచ్చి పని చేసుకొని బిగించేసిన తర్వాత ఫైనల్లో నా పని చేస్తా అని చెప్పేసి మేస్త్రి గారు కూర్చున్నారు. ఎందుకంటే నట్లు బిగిస్తా ఉంటే బండి అటు ఇటు ఊపడం కానీ కదలడం కానీ జరుగుతూ ఉంటుంది. ట్యాబ్లెట్ సెట్టింగ్ అనేది చాలా జాగ్రత్తగా చేయాలి అని చెప్పేసి అంటారు. చూశారు కదా మేస్త్రి గారి చేతిలో అయితే ఆ పత్తీలు బ్లేల లాంటివి ఉన్నాయి కదా, చాకుల్లాగా, అలాంటివి అయితే పెట్టి నీట్గా సెట్ చేస్తూ ఉంటారు. ఇదైతే లాస్ట్ ఘట్టం. ఇది చేయడం వల్ల బండి చాలా ఫ్రీగా ఉంటుంది. ఎక్దమ్ సౌండ్ కూడా చాలా మారిపోతుంది. ఇది చాలా మందికి అయితే బండి గురించి A to Z తెలిసిన వాళ్ళకే ఈ పని గురించి అయితే అర్థమైపోతుంది. మనం ఇంజన్ ఆయిల్ చేంజ్ చేసుకున్నప్పుడు అయితే ఖచ్చితంగా ట్యాబ్లెట్ సెట్టింగ్ అనేది చేసుకుంటారు చాలామంది. సో ఈ పని అయితే కంప్లీట్ అయిపోవచ్చింది మనకైతే. ఇక జాగ్రత్తగా దాని కింద పెట్టేసి మేస్త్రి అయితే ఈ 12, 13 పానా తీసుకొని అయితే దాన్ని లాక్ చేస్తాడు. అక్కడికి నీట్గా సెట్ అయిపోద్ది. ఈ సెట్ అయిపోవడానికి కారణం ఏంటంటే మెయిన్గా మనకి ఇంజన్లో లూజ్ సౌండ్ వస్తుంది, కొద్దిగా మైలేజ్ పడిపోతుందో అని చెప్పేసి అంటే ట్యాబ్లెట్ కూడా సెట్ చేయమని చెప్పేసి అన్న. ఈ ప్రాసెస్ అంతా సింగిల్ కావదు. వెనకాల జాకీ లేపి లెఫ్ట్ సైడ్ వీలుకి కానీ రైట్ సైడ్ వీలుకి కానీ జాకీ లేపి
ఈ రకంగా టైర్ తిప్పుతూ ఉంటే జెయింట్ అనేది నిమ్మలంగా ముందుకు కదులుతూ ఉంటుంది. అక్కడ ఏది మేస్త్రి గారి దగ్గర ఏది చిలకలు అవుతున్నాయి చూసినా పైకి కిందకి ఆడుతూ ఉంటాయి. ఆయనకు తగ్గట్టుగా ఎక్కడైతే సరిపోద్ది అనుకుంటారో అక్కడ అప్పుడు ఆయన ఆపు అంటారు, అక్కడికి ఆపేసేయాలి. ఆయన సెట్టింగ్ అనేది క్లోజ్ చేస్తారు. ఇగో ఇంత ప్రాసెస్ ఉంటుంది అనమాట టాబిట్ సెట్టింగ్ అంటే.
కొంచెం చిన్నగా చిన్నగా. మన బండి పని మొత్తం అయిపోయింది. దగ్గరుండి మొత్తం చేపించేసిన, టాబ్లెట్ సెట్టింగ్ చేపించేసిన, వెనకాల డైఫోన్ లీక్ అవుతుంటే డైఫోన్ చేపించిన, టర్బో, సైలెన్సరు, ఒక ఇంజిన్ ఆయిల్ చేంజ్ ఒకటి మార్చలేదు, మిగతా మొత్తం కంప్లీట్ అయినట్టే. ఈ ట్రిప్ వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఒక ఏంటంటే లిఫ్ట్ టైర్ రెండు రీబటన్కి ఇచ్చే అవకాశం ఉన్నది. అవి ఒకటి రీబటన్ చేసుకున్నామంటే మనకు బండి పని మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఒకటేసారి చేయించుకునేంత స్తోమత లేక ఒకటొకటి ఒకటొకటి ట్రిప్ కొట్టి ట్రిప్ కొట్టి ఈ లెక్క లైన్ తెస్తున్నా. ఈ ట్రిప్తో అయితే మొత్తం కంప్లీట్ అయినట్టే. ఇంకోటి పెండింగ్ ఉన్న పనులు ఏంటంటే ఇంజిన్ ఆయిల్ చేంజ్ ఒకటి చేసుకోవాలి. దాని తర్వాత డబ్బులు ఉన్నప్పుడు ఒకసారి కట్టలు కొట్టించుకోవాలి. ఎందుకంటే మన బండి చూడండి ఒకసారి వెనక నుంచి ఎప్పుడన్నా లోడ్ బండి కానీ ఎంటీ బండి కానీ రోడ్డు మీద పెట్టి చూస్తే రైట్ సైడ్ కొద్దిగా వాలినట్టు ఉంటుంది. నేను కూడా బాగా ఎందుకా అని చెప్పేసి నేను కూడా బాగా గమనించి చూసిన ఏంటంటే అడుగు ప్లేట్లు రైట్ సైడ్ తక్కువ ఉన్నది, ఒకటి తక్కువ ఉంది, లెఫ్ట్ సైడ్ ఒకటి ఎక్కువ ఉంది. అంటే ఇంతకుముందు ఈ బండి గాళ్ళు ఎవరైతే ఉన్నారో లెఫ్ట్ సైడ్ వాళ్తుందనే ఆ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ వాళ్తుందని చెప్పేసి అని ఒక ప్లేట్ అయితే ఎక్స్ట్రా పెట్టినట్టున్నారు. మనకు లోడ్ బండి మీద అయితే బాగా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఎందుకంటే రోడ్డు ట్యాపర్ ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కానీ సింగిల్ రోడ్లో జర్నీ చేసినప్పుడు అయితే బండి బాగా రైట్కు వాళ్తుంది, కొద్దిగా భయం భయంగా ఉంటుంది. ఎందుకంటే వాళ్తే ఎంతైనా భయం అనిపిస్తుంది కదా. 12 టైర్ మ్యాక్సిమం అయితే మొత్తం హైట్లో వస్తాయి, క్యాబిన్ లెవెల్ లోళ్ళు, నేమ్ బోర్డ్ లెవెల్, పిల్ల బోర్డ్ లెవెల్ ఆ పైనే వస్తాయి. సో ఇదే ఇవాళ వీడియో అయితే. సో మన చూసారు కదా కామెంట్ పెట్టిన వీడియో అయితే ఒకసారి కామెంట్ కూడా మీరు కూడా ఒకసారి చెక్ చేయండి. అదే స్క్రిప్ట్ ఏం కాదు, అక్కడ జరిగిన వీడియో. నాకనే కాదు నాలాంటి డ్రైవర్లకు చాలామంది కూలర్ గ్లాసు పోసి సెల్ ఫోన్లు ఎత్తుకుపోవడం, పర్సులు ఎత్తుకుపోవడం. ఇంకా మొత్తానికైతే ఆ రోజు మాకు స్ప్రే అనేది ఏం చేయలేదు కాబట్టి మా ఫోన్లో అయితే పోలేదు. దాన్ని ఆసరాగా తీసుకొని నేను ఎవరిని డబ్బులు కూడా అడగదలుచుకోలేదు, అడగను కూడా, అడగబోను కూడా. మీరు దాన్ని అపార్థం చేసుకొని ఇంకో వీడియో పెడతాడు డబ్బుల కోసం అని చెప్పేసి అని, ఆ జగన్ లాగా నువ్వు కూడా అట్లా చేయి అని చెప్పేసి అంటే ఆయనతో నాకు సంబంధం లేదు. ఎందుకంటే అందరు డ్రైవర్లు ఒకేలాగా ఉండవు, ఈ 5,000 కూడా ఒకేలాగా ఉండవు. ఎవల మనస్తత్వం వాళ్ళది, ఎవల రూట్ వాళ్ళది, ఎవల వ్యక్తిత్వం వాళ్ళది. సో నా మెంటాలిటీ ఇది. నేనైతే ఎవరిని డబ్బులు అడగబోను. 10,000 చిన్న నష్టమే, కాకపోతే నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, నా తోటి డ్రైవర్ ఉన్నారు, యూట్యూబ్ ద్వారా పరిచయమైన మిత్రులు ఉన్నారు. కొంతమంది ఫోన్ చేస్తారు, వాళ్ళని అడిగినా ఎవరో ఒకరు. ఆ రోజుకైతే గండం గట్టెక్కేసింది. నా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేసిన 10,000 అయితే వేసేసిండు. మళ్ళీ వెళ్ళిన తర్వాత కిరాయి వచ్చేసింది. కిరాయి వచ్చిన తర్వాత ఆయన డబ్బులు ఆయనకి వేసేసిన. సో అదే ముఖ్యంగా తెలుసుకోవాల్సింది అయితే. సో ఎవరైనా కామెంట్ పెట్టే ముందైనా సరే కొంచెం జాగ్రత్తగా ఆలోచించి పెట్టండి. ఎందుకంటే కామెంట్ పెడితే అవతల వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో కూడా అది కూడా తెలుసుకొని కొద్దిగా కామెంట్ పెడితే బెటర్ అని చెప్పేసి అనుకుంటున్నా. సో వీడియో అయితే ఇది వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నా, ఎందుకంటే వీడియో కూడా బాగా లెంత్ అయిపోతుంది. సో ఎవరైనా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే చెప్పడం మర్చిపోయినా, మన వీడియోలు చాలా మంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళే చూస్తున్నారు. ఎలాగంటే ఇగో ఈ పక్కన కనబడుతుంది చూసారా ఆ బాక్స్, దాంట్లో ఇగో ఇంత పర్సెంట్ మినిమం 70-80% అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే చూస్తున్నారు. మిగతా తక్కువ పర్సెంట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు అయితే చూస్తున్నారు. సో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మీరు అలా చూడడం తప్పు అని చెప్పేసి నేను అనను, కాకపోతే కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఎందుకంటే మాలాంటి డ్రైవర్లకు కొద్దిగా ఉత్సాహాన్ని, కొద్దిగా ప్రోత్సాహాన్ని, మీరు కొద్దిగా సహకారాన్ని అందించినట్టు ఉంటుంది అని చెప్పేసి అని నా ఆలోచన. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో రేపు అయితే లోడ్ పెట్టాలి ఖచ్చితంగా. లోడ్ పెట్టిన తర్వాత మళ్ళీ ఢిల్లీకే లోడ్ దొరుకుతుంది. సరే ఆ లోడ్ అయితే చూసుకొని జర్నీలో మాట్లాడుకుందాం ఇక. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, బాయ్.